నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. రాజకీయాలు చాలా హుందాగా ఉండాలి. రాజకీయ ప్రత్యర్థులతోటి కూడా చాలా మర్యాదగా మాట్లాడితేనే ప్రజలు హర్షిస్తారు. ఒకవేళ ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉన్నా మరోసారి మనకి అధికారాన్ని కట్టబెట్టడానికి ఒక ఆలోచన చేస్తారు. అలా కాకుండా మనం ఎలా పడితే అలా మాట్లాడతాం, నరుక్కుంటూ పోతాం, అలాగే చంపుకుంటూ పోతాం, అసలు మనకు అడ్డొచ్చిన వాళ్ళని తొలగించేస్తాం అనేలా వ్యవహరిస్తే మాత్రం పరిస్థితులు తారుమారవుతాయి. ఇప్పుడున్న పరిస్థితి కూడా నెక్స్ట్ ఎలక్షన్కి ఉంటుందా ఉండదా, అంటే ఈ హోదా కూడా ఉంటుందా ఉండదా అనేది కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రస్తుతం రాజకీయాలు ఎలా ఉన్నాయి అనేది చెప్పడానికి మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను, చూడండి.
ఈసారి మటుకు దాటాల్సి ఏమవుతుంది మీకు? వాళ్ళు మనకి గ్రామం దాటించారు, గుర్తుపెట్టుకోండి. రేపు రాష్ట్రం దాటాల్సిన పరిస్థితి వస్తుంది. గెలిచిన తర్వాత మటుకు ఈసారి చుక్కలు చూపెట్టాల్సి విషయం ఏంటంటే కర్ర పట్టుకుని వచ్చేవాడు రేపు గొడ్డలతో వస్తాడు, గుర్తుపెట్టుకోండి. టీడీపీలో తీసుకెళ్తారు. గెలిచిన తర్వాత పట్టుకునే స్థాయి మీకు లేదు. తెలుగుదేశం నాయకులు మీ మీద పరిగెత్తించి పరిగెత్తించి గుర్తుపెట్టుకోండి.
సో ఆయన ఏమంటున్నారంటే, పరిగెత్తించి పరిగెత్తించి కొడతాం, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి చుక్కలు చూపిస్తాం. ఇప్పుడు గ్రామాలు వదిలి వెళ్ళిన మా కార్యకర్తలు మా నాయకులు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే గొడ్డళ్లతో తిరిగి వస్తారు అని అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ గొడ్డళ్లతో వస్తాము, నరికేస్తాము, కొట్టేస్తాము, అసలు అడ్డు తొలగించేస్తాం అనే మాటలు రాజకీయాల్లో పనికొస్తాయా? అసలు ఎక్కడో దాకెందుకు, కాసు మహేష్ రెడ్డి ఉన్నారు. కాసు మహేష్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మొదటి నుంచి కూడా పాలిటిక్స్లోనే ఉంది. కాసు మహేష్ రెడ్డి కన్నా ముందు ఆయన తండ్రి కాసు కృష్ణారెడ్డి పాలిటిక్స్లోనే ఉన్నారు, మంత్రిగా పనిచేశారు. అలాగే ఆ కాసు ఫ్యామిలీ నుంచే కాసు బ్రహ్మానందరెడ్డి కూడా పాలిటిక్స్లోనే ఉన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు, అలాగే గవర్నర్గా కూడా పనిచేశారు, మహారాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉంది. అసలు కిరణ్ కుమార్ రెడ్డి ఆ, మంత్రివర్గంలో కాసు కృష్ణారెడ్డి అంటే కాసు మహేష్ రెడ్డి తండ్రి కాసు కృష్ణారెడ్డి కూడా మంత్రిగా పనిచేశారు. ఏనాడైనా వాళ్ళు ఇటువంటి పరుష పదజాలాన్ని వాడారా? కాసు కృష్ణారెడ్డి కూడా ఇదే నియోజకవర్గం నుంచి, అంటే గురజాల నియోజకవర్గం నుంచో లేకపోతే ఈ నరసరావుపేట అటు చుట్టుపక్కల పల్నాడు ఏరియా నుంచే కదా నాయకుడిగా నిలబడ్డారు, ఎమ్మెల్యే అయ్యారు, ఆ తర్వాత మంత్రి అయ్యారు. సో ఆయన ఇదే ప్రాంతంలో రాజకీయాలు చేశారు. మరి ఆయన ఎప్పుడూ వాడని ఇటువంటి పదాలు, గొడ్డలతో వస్తాము, కర్రలతో వస్తాము, పరిగెత్తిస్తాము, చుక్కలు చూపిస్తాము, ఇటువంటి పదాలని కృష్ణారెడ్డి ఎప్పుడు వాడలేదు, బ్రహ్మానందరెడ్డి ఎప్పుడు వాడలేదు, అసలు కాసు ఫ్యామిలీ ఎప్పుడూ వాడలేదు. కానీ కాసు మహేష్ రెడ్డి ఎందుకు వాడుతున్నారు?
అసలు ఇటువంటి మాటలు Kasu Mahesh Reddy కావాలనే మాట్లాడుతున్నారా, లేకపోతే అధిష్టానం నుంచి ఇలా మాట్లాడు అని ఒత్తిడి ఏమైనా వస్తుందా కాసు మహేష్ రెడ్డికి అనే మాటలు Kasu Mahesh Reddy వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా కాసు ఫ్యామిలీ నుంచి ఇటువంటి పదాలు బహుశా అసలు ఆంధ్రప్రదేశ్లోనే, అంటే అప్పుడు ఇంకా చెప్పాలంటే కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఎప్పుడూ విన్నది లేదు. కానీ ఇప్పుడు మాత్రమే కొత్తగా Kasu Mahesh Reddy ఇటువంటి పదాలను పలుకుతున్నారు. అసలు ఇటువంటి పదాలని, ఇటువంటి వాటిని ప్రజలు విన్నప్పుడు ఎలా తీసుకుంటారు? ఇటువంటి వాళ్ళకి నరికేస్తాం, కొట్టేస్తాం, చంపేస్తాం అనే మాటలు మాట్లాడే వాళ్ళకి మనం భవిష్యత్తులో అవకాశం కల్పిస్తే వాళ్ళ తీరుతెన్నులు ఎలా ఉంటాయి? అది కేవలం తెలుగుదేశం పార్టీ మీదే ఉంటుందా? సామాన్యులైన మనం ఎప్పుడైనా తిరగబడితే మనల్ని కూడా ఇలాగే నరికేస్తారు, చంపేస్తారు అనే భావన సామాన్య ప్రజల్లో కలగదా? సో కలిగినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మీరు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు, అసలు మళ్ళీ భవిష్యత్తులో ఎమ్మెల్యే అయ్యే అవకాశమైనా ఉంటుందా? శాసనసభలో మళ్ళీ అడుగుపెట్టే అవకాశం ప్రజలు మీకు కల్పిస్తారా? ఈ ఆలోచన మీకు ఎందుకని రాలేదు? చదువుకున్నారు, చాలా పెద్ద చదువులే చదువుకున్నారు, విజ్ఞత వివరం అన్ని తెలిసిన వ్యక్తులు కదా మీరు. సో ఇలాంటి మాటలు మీరు మాట్లాడడం మీకు సమంజసమే అనిపిస్తుందా? సో మీకు మీ కార్యకర్తల్ని ఉత్సాహపరచాలని ఉంటుంది, అఫ్ కోర్స్ అది కాదను. కొంత ఘర్షణలకి లోనైనప్పుడు, ఇటువంటి ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ప్రాంతాల్లో ఘర్షణకి లోనైనప్పుడు మీ కార్యకర్తలకి మీరు ఎటువంటి ప్రోత్సాహాన్ని అందించాలి? అసలు ఇలాంటి కక్ష రాజకీయాలు వద్దు మనకి, మనం అధికారంలోకి వస్తే ఆ పల్నాడు జిల్లాని సస్యశ్యామలంగా మార్చడానికి ఏ ఏ వనరులు తీసుకురావాలి, ఎటువంటి పరిశ్రమలు తీసుకురావాలనే వాటి మీద మనం ఆలోచన చేద్దాం. అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇటువంటి ఆలోచన ఎందుకు రాలేదు అని వాళ్ళకి అనిపించేలాగా మనం పనిచేద్దాం. మన అభివృద్ధి కార్యక్రమాలు ఆ స్థాయిలో తీసుకువెళదాం. తెలుగుదేశం పార్టీ మనల్ని రీచ్ అవ్వుతుందా, రీచ్ అవ్వగలుగుతుందా అనే విధంగా ప్రజల్లో ఆలోచన కలిగించేలాగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని కార్యకర్తలకి నూరిపోయాల్సింది పోయి, గొడ్డళ్లతో వస్తారు మా కార్యకర్తలు, కత్తులతో వస్తారు, చుక్కలు చూపిస్తాం, ఇటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల కార్యకర్తల్లో ఎటువంటి సందేశం వెళుతుంది? కార్యకర్తల్లోకి అసలు ప్రజల్లోకి ఎటువంటి సందేశం పంపించాలని మీరు అనుకుంటున్నారు? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈనాటికి ఈనాడు Kasu Mahesh Reddy చేసిన వ్యాఖ్యలు కాదు, గత కొంతకాలం నుంచి ఈ రప్పా రప్పా అనే మాటలు కూడా వినిపిస్తూనే ఉన్నాయి. ఏకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చిన క్రమంలో ఒక వ్యక్తి రప్పా రప్పా అనే పోస్టర్ పట్టుకుని నిలబడి ఆ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్ల తలకాయలు రప్ప రప్ప నరికినట్టుగా ఒక్కొక్కడిని నరుకుతామని చెప్పేసిగా ఒక పోస్టర్ని ఆ అతను ప్రదర్శించాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఆ రోజుల్లో ఆ పోస్టర్ని గనక అంటే ఇలాంటి ప్రదర్శనలు తప్పు, ఇలాంటి పోస్టర్లు చూపించడం తప్పు అని ఖండించి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కార్య ఆ కార్యకర్తకి కొంత మందలించడం అనేది చేసి ఉంటే గనక మిగతా కార్యకర్తల్లోనూ మిగతా నాయకుల్లోనూ ఇలాగా ఇటువంటి పదాలు వాడటానికి ఆస్కారం ఉండేది కాదేమో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అందులో తప్పే ఉంది, మంచిదే కదా, హీరోలు చెప్తే లేంది ఆ ప్రేక్షకులు చెప్తే ఇబ్బంది ఏంటి అన్నట్టుగా మాట్లాడారు. హీరోలు చెప్తే సినిమాల్లో విజిల్స్ వేశారు, క్లాప్స్ కొట్టారు. అదే సామాన్య ప్రజలు ఆ మాట మాట్లాడితే దాన్ని అంత భూతద్దంలో ఎందుకు చూస్తున్నారు అని చెప్పేసి మాట్లాడారు. ఆ ఉద్దేశంతో ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల మరింత మందిని ఆ దిశగా ప్రోత్సహించినట్టు అవుతుంది, ప్రమోట్ చేసినట్టుగా అవుతుంది, వాళ్ళని అటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ప్రమోట్ చేసినట్టుగా అవుతుంది అనే విషయాన్ని ఎందుకని ఆ పార్టీ అధినేత కావచ్చు, లేకపోతే ఆ పార్టీ నాయకులు కావచ్చు గమనించలేకపోతున్నారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్నగా మారింది. సో అసలు ఇటువంటి వ్యాఖ్యల్ని మీరు సమర్థిస్తారా? ఇటువంటి పోకడలని మీరు సమర్థిస్తారా? ఎదుటి పార్టీ వాళ్ళనే కాదు, ప్రజలకు కూడా ఇవి ఆపాదించబడతాయి. ఈ రప్పారప్ప అనేవి కానీ, లేకపోతే చుక్కలు చూపించడం అనేది కానీ, గొడ్డళ్లతో వస్తారు అనేది కానీ, ఎటువంటి పోకడలకి ఇవి దారితీస్తాయి? ప్రజలు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఏ దీని విషయంలో మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి.